హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మా యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ వీడియో తీసుకో చెప్పబోతున్నా మీకు. ఇది చాలా ఇంపార్టెంట్ అందరికీ, ఎందుకంటే ఇది చూపిస్తా మీకే నెక్స్ట్. ఇక్కడ మేము కాంపౌండ్ చుట్టూరు కొబ్బరి చెట్లు పెట్టినాము కదా. కొబ్బరి చెట్లకి ఇక్కడ ఏమైందంటే పిచ్చుకలు గూడు పెట్టినాయి చూసిర్రు. పిచ్చుకలు గూడు పెట్టినాయి. గూడు పెడితే ఏమైందంటే ఇవి కొత్తగా పెడుతున్నాయి, ఇవి కొత్తగా పెడుతున్నాయి. ఇవి పాత గూళ్ళు ఇక్కడ పెట్టినాయి. ఇంకా కొబ్బరి చెట్లకి అన్నిటికి పెడుతున్నాయి. అయితే ఏమైందంటే ఇంకా ఇక్కడ పాతవి ఉండే పాతవి ఉండే నేను ఏం చేసిన అంటే ఒక ఐదారు అప్పుడు పిచ్చుకలు కనపడలేదు నాకు. అక్కడ పెట్టేసి మామూలుగా రావట్లేదేమో అని నేను ఇక వాటిని నాలుగైదు మన రూమ్ కాడ పిచ్చుకలు వస్తున్నాయి అక్కడ వస్తున్నాయి అని అక్కడ తీసుకుపోయి కడదామని నాలుగైదు తీసుకుపోయి అక్కడ పెట్టిన. పెడితే ఏమైందంటే ఇక పాతవి ఉన్నాయి, ఇక కొత్తవి నేను తీసుకుపోయిన అక్కడ మళ్ళీ కొత్తవి పెట్టి నీ చూసిర్రా పిచ్చుకలు కొత్తవి పెడుతూ కొత్తవి పెడుతున్నాయి. ఇక ఆల్రెడీ ఇప్పుడు నేను వీటిని తీసుకోపోనీకి వస్తున్నా అని పిచ్చుకలు ఆల్రెడీ వచ్చి పోయినాయి, మళ్ళీ వస్తాయి. ఇక ఇంకా ఉన్నాయి పిచ్చుకూళ్ళు. మీకు ఎక్కడన్నా కనబడితే పిచ్చుకల్ని పిట్టల్ని పెంచండి, పర్యావరణం బాగుంటుంది. ఇక్కడ ఎక్కడ అరుస్తున్నాయి ఇంకా పిట్టలు. ఇప్పుడు ఇప్పుడు దాకా అయితే నేను వీటితో ఆడుకున్నా, నేను ఎక్కడ తీసుకోపోతానని వాటిని. ఇక సరే మన తీసుకోపోయినాక ఎందుకు మళ్ళీ కొత్తవి పెట్టినాయి కదా, ఇక ఇక్కడనే ఉంటుంది ఏమోలా అని నేను ఇట్లా ఏం ముట్టుకోను. పెద్దగా ఉన్నాయి, చెట్టు కూడా అందంగా ఉంటుంది. చెట్టు చుట్టూరు ఇట్లా గూళ్ళు పెట్టుకుంటాం. పిచ్చుకలు కూడా ఉండటం మనకి ప్రకృతికి మంచిది. పిచ్చుకలు పిట్టలు అన్నీ ఉండటం. కొత్తగా కొత్తగా పెట్టినాయి. నేను ఆ రూమ్ కాడ పెట్టి తీసుకెళ్ళి రూమ్ కాడ పెట్టినా కానీ నేను ఇంకా పిట్టలు వస్తున్నాయి కానీ ఇంకా పెట్టలేదు. దగ్గర ఇంచుమించు వారం అవుతుంది తీసుకుపోయి. వారం రోజుల్లో కొత్త గూళ్ళు పెట్టినాయి, కొత్త గూళ్ళు పెట్టినాయి. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు. మన వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయరు. మన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలాని క్లిక్ చేయుర్రి. మంచి మంచి కంటెంట్తో ముందుకు వస్తాం. మా తో మా తోటలో ఉన్న ఏం ఏమి ఏం కావాలన్నా చెప్పడానికి మనం వ్యవసాయం పెడతాము, అన్నీ పెడతాము. కొబ్బరి చెట్లు కాయలు కాస్తున్నాయి ఆల్రెడీ. వీడికి వెళ్ళి కింద నుంచి కాస్తూనే ఉండే, మొత్తం కోసేసినాము. ఇప్పుడు కొత్తగా దిగుతున్నాయి. అప్పుడు దిగిన కాడికి అయిపోయినాయి ఖర్చులు. ఇప్పుడైతే మళ్ళీ దిగుతున్నాయి కొబ్బరికాయలు. ఈ పిచ్చుకలు ఇక్కడ పెట్టినాయి, మళ్ళా ఇక్కడ పెట్టినాయి. ఇప్పుడు దాకా నేను షార్ట్ వీడియో చేసిన, షార్ట్ వీడియోలో పిచ్చుకలు కనపడతాయి. అవి నన్ను చూసి జడుచుకున్నాయి. ఇక కొత్తగా పెట్టినవి కనపడుతుందా క్లారిటీగా చూడుర్రి, కొత్తవి అనమాట ఇవి. నేను తీసుకుపోయి వారం అవుతుంది కొత్తగా పెట్టినాయి. అవి పాతవి. నేను అటువంటివి ఒక నాలుగైదు తీసుకుపోయినా, అటువంటివి నాలుగైదు తీసుకుపోయినా. ఇది కొత్త కొత్తగా పెడుతున్నాయి, చిక్కీలు వస్తున్నాయి. వచ్చేసినాయి చూసారా, అది గూట్లోకి వెళ్తుంది పిచ్చికి. ఇప్పుడు దాకా అటాక్ చేసినాయి, వెళ్ళిపోతున్నాయి వస్తున్నాయి. అక్కడ పోయింది. నేను వీడియో తీస్తుంటే నేనేమన్నా పిస్టోల్ ఎట్టి పేల్చేస్తున్నా కూడా ఏమో, మొత్తం మీద గూడ్లు తీసుకుపోతున్నా అనుకుంటున్నాయి ఏమో. అవి నన్ను చూసి నేను వీడియో తీయగానే వెళ్ళిపోతున్నాయి అవి. దూరం పోయింది ఊరు. అది అది అక్కడ దాన్ని రాలిందా, అది ఇక్కడ గూడు దగ్గర వాడినది అక్కడ అక్కడ వాలింది పోయి. పిచ్చుకలు చాలా అందమైన అందమైన పిట్టలు అవి. గూళ్ళు కూడా చక్కగా మంచిగా తయారు చేసుకున్నాయి. ఎంతో అందంగా ఉన్నాయి కదా పిచ్చుక గూళ్ళు, చాలా అందంగా ఉన్నాయి పిచ్చుక గూళ్ళు. చాలా కష్టపడి కట్టుకుంటే కట్టుకుంటే కదా గూడు. మనం ఎట్లా ఇల్లు కట్టుకోవాలనో, ఎంత కష్టపడతామో, ఎంత ఇదవుతుందో అట్లా ఇవి కూడా చాలా కష్టపడి ఉంటాయి ఆ గూళ్ళు. కొత్త గూళ్ళు కట్టుకోనీకి పాతవి కానీ చాలా ఇబ్బంది పడి ఉంటాయి. పీసులు ఈ కొబ్బరాకుల్ని సన్న పీసులు పీసులు కింద చేసి ఇట్లా గూడు కట్టినాయి. నేనైతే ఈసారి ఇంకా తీయను వీటిని, ఎందుకంటే ఒకసారి తీసినా కాబట్టి ఆల్రెడీ లేవనుకుంటుంది నేను పిచ్చుకలు. ఇప్పుడైతే ఉన్నాయి కాబట్టి వస్తున్నాయి. నన్ను చూసి నేను ఎక్కడ తీసుకోపోతానని మళ్ళీ ఈ నా చుట్టూ తిరుగుతున్నాయి. ఇక్కడ తీసుకుపోతే నేనైతే తీసుకోపోను.
ఎంత అందంగా ఉంది చూసి పిచ్చుకలు గుడి. చక్క చక్కగా ఇట్లా ఉండి వర్షంకి తడవకోకుండా లోపల మళ్ళీ ఇంకో గుడి, లోపల ఇంకో గుడి, బయటికి రానికి పోనీకి మధ్యలో ఇక్కడ నిలబడనీకి, బయట నుంచి ఏమొస్తున్నాయి అని చూసుకోనీకి ఇక్కడ వచ్చి నిలబడతాయి. నిలబడి లోపల ఇంకొక గుడి ఉన్నది లోపల, ఆ గుడిలో నిలబడి అందులో పండుకుంటాయి. ఇగో అక్కడ కూడా ఉన్నది చూడండి, ఇక్కడ ఒకటి మంచి అందంగా మంచి నీట్గా ఎంత నీట్గా ఉన్న అల్లుకునేది చూసారా. మనిషి కూడా ఇట్లా చేయలేడు. మంచి ఎన్ని రోజులు పట్టిద్దో ఏమో వీటికి ఇట్లా కట్టడానికి, గూడు కట్టుకోనీకి. ఎంతైనా అట్లా ప్రాణం కాపాడుకోవాలి కదా, వాటి కామ వాటి ప్రాణంగా అవి అవి కాపాడుకోవాలి. మన ప్రాణాన్ని మనం ఎలా కాపాడుకుంటున్నామో వాటి ప్రాణం కూడా అట్లానే కాపాడుకోవాలి. సో పిచ్చుకలు అయితే నన్ను చూసి వెళ్ళిపోయినా, షార్ట్ వీడియోలో పెట్టినా నేను ఆల్రెడీ. మంచి గూడు పెట్టింది. వర్షం పడినా లోపలికి పోవద్దు అనమాట. ప్రతి కొబ్బరి చెట్లకి పెట్టినాయి మన తోటలో ఉన్న కొబ్బరి చెట్లు అన్నిటికి. ఆ కొబ్బరి చెట్లు కూడా మంచి నీట్గా అందంగా ఉన్నాయి ఆ గూళ్ళు వేలాడటంతో. సో Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.